హస్తానో వస్తాను బాబూ చేద్దాం నాలంటి గతి మీకు పట్టకుండా దేవుడు మన సలహా చూస్తాడు ధర్మం చేయండి బాబు నుండువై అలా చేద్దాం దానికి ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడకకుండా నిన్న ఎందుకు పోమన్నావు కదా ఉన్న పొదల ఉంటాడు అడుకొడటం తప్ప వేరే లేదు ఐ హేట్ బెంగర్స్ రెస్క షొట్స్ పని పాట తీసుకొని బతుకుతాడు కదా అడ్డగాడిల పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చి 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 హ్ ఆ ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నా ఉంటే ఇప్పుడు నేను ముష్టిపాణి కాదు డ్యూటీ దిగాను ఆయమ్ కస్టమర్ తీసుకోవట్లేను చర్లే ఏదో మనకెందుకనే ఉట్టి చేపరా వా హాలీ చేపరా ఏంటి అది లుక్ ఇచ్చే నీలాంటి అడ్డం అనేది అడుకుంటాను కానీ అడ్డం అనేది తిని తిను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట్రా ఎంతకేంటి అలా అడుస్తున్నావు బిగ్ బేంజా నేను ఎవరో సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టి ప్రెసిడెంట్ ని మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టారనుకో నీకు ఫ్రంట్ టు బ్యాక్ హలో రై ఎరబిక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా హాయ్ శృతి కమ్ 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 హియర్ ఏయ్

ఏం జరిగింది చిన్న గొడవైంది ఒకటి కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్ ఉద్దేశం కూడా లేదు కట్టి కట్టా ఎలా కడతారా అనయా బ్లడ్ పోతుంది అక్కడ అరే నీకు కదా చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇవ్వను వెళ్ళి ఇచ్చొచ్చే లోపల మనిషి పోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి వీ నీడ్ ఏ పోలీస్ కంప్లైంట్ ఇట్స్ ఏ మ్యాండేటరీ అవన్నీ ఎందుకులే కానీ కట్టుకట్టి ఏ బెదిరిస్తున్నావా ఏ ఎవడ్రా నేను బయటికి లాగండ్రా ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా ఏయ్ ఆగు ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుందాం ప్లీజ్ నన్ను వదిలే ఇందాక ఏదో మ్యాండేటరీ అన్నా లేదు ఫస్ట్ ఎయిడే మ్యాండేటరీ ఇంత వైలెన్స్ తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంత ముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి ఏం చెప్తాం నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో డైరెక్ట్గా చెప్పి పని పాటాలేని ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని పనిచేసుకోవచ్చుగా ఖాళీగా చేస్తా ఏదైనా అంటే ఇప్పుడు నీ కోసం డాక్టర్ గారిని ఫ్రీగా కోసాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను ఎందుకలా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఈడు మంచోడా చెట్టోడా అని ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా మంచోడని అయితే కాదు ఎలా ఈ టైంలో పోలీసులు వస్తున్నారంటే ఇక్కడికి చెక్ చేయండి సార్ ఎవరి సార్ రైడి ఒకసారి చెక్ చేయాలి ఎందుకు ఇక్కడ బిజినెస్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అర్థం కాలే ప్రాస్టిట్యూషన్ అయ్యో వెబిచారు మీరు ఏం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటు పడి వచ్చినట్టున్నారు ఈ ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలు ఉన్నది ఎవరు మా అక్క ఇంట్లో ఎవరెవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నాన్న లేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరెవరు వచ్చి వెళ్తుంటారు ఎవరు రారు పైనుంచి ఒకడు గుంట నక్కలా చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిశ్చార్జ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చాడు ఏయ్ రా రా కూర్చో పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతున్నావు నా కూతురు జాబ్ చేస్తుంది బాగా సంపాదిస్తోందా కూతురు ఇంకా పొద్దునే వస్తుందావు బతకడవే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లించేస్తా కదా నేను ఉంచుకోనా కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గుడు పిగడదా ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకే లోటు రాకుండా చూసుకుంటు నోడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు లేదనుకో పురోతల కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది లేదు సార్ నేను కాదు సార్ పైనుండి అంకుల్ నువ్వేనా అంకుల్ కాదు సార్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్ వాచ్మెన్ ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చేయి అలా మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్ కనుక్కో స్టేషన్కు వచ్చి తెలుసుకొని నాకు ఫోన్ చెయ్యి అలాగే సార్ కనుక్కోవాలా స్టేట్కి వచ్చి నేను ఫోన్ నెంబర్ తీసుకోవాలా చేయ్ చేయ్ చే ఎక్కడ ఉంటాడమ్మా వాడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నార్రా ఆ టేబుల్ నెంబర్ లో ఆర్డర్ తీసుకున్నారా అరే నా నామదగలోనే నా ఎక్కడ హోండర్ ఎవడు నేనే ఏ ఈ మజ్జనికి బ్రెయిన్ సరిగ్గా పంజేయలేదంట ఎవరు చెప్పారు పార్వతమన్న మర్చిపోయమంట పార్దమ్మ ఏ పార్దమ్మ అబ్బే బాబు గుర్తొచ్చింది గుర్తొచ్చింది నాకు రెండు లక్షల క్యాండిడే పెట్టుకోవడానికి ఆప పిచ్చింది కంపనీ సావిడ నా కొడుకు షర్టు కొనాలి హ్ వౌ ను వింకేవెనా తీసుకోవాలి సార్ రే నే పార్ట్ కిలో పోతా మన దానికి దమ్కి ఇచ్చి ఉంటేంటరా కొండు నాన్నరా ఇందా పార్ట్ మై కార్ తో ఇది లిపోద్ది లోపల ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా నాన్న ఓ ఇలాగైనా ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా నాన్న ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్స్ ఏ నాన్న ఎప్పుడైనా నా సాయంత్రం రెండు లక్షలు పంపించి సాయంత్రం గంటలు పంపించేస్తాను పైన పది ఇప్పుడు ఇచ్చి పైన పద ఏం బా ఇప్పుడే చేస్తన్నా డం

తీర్ ఏంటి అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేలు అప్పు ఎప్పుడు తీసుకున్నారా మీరు మీరు అప్పారోగారు కదా సారీ నువ్వేం చేస్తావు నా తెలియదు అర్జెంట్ లిఫ్ట్ అయిపోవాలి